Welcome to our channel. ఈ రాశుల వారికి రేపటి నుంచి విశేషమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎన్నో ఏళ్ళ నుంచి పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడబోతూ ఉన్నారు. ఈ యొక్క మాఘమాసంలో వచ్చే అద్భుతమైనటువంటి రోజు రేపు వసంత పంచమి. ఇలాంటి వసంత పంచమి నుంచి సాక్షాత్తు ఆ ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహంతో వీరి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా శనిగ్రహం, శుక్రగ్రహం, సూర్యగ్రహం ఇలా అద్భుతమైనటువంటి గ్రహాలుగా కూటమిగా ఏర్పడటం వల్ల ఈ యొక్క యోగం ఏర్పడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి యోగంతో వీరి జీవితంలో వెలుగులను చూస్తారు. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి సింహరాశి వారు. గురు ప్రత్యక్ష సంచారం వలన గురుగ్రహం యొక్క సంచార స్థితిగతుల కారణంగా సింహరాశి వారికి కులదీప్ రాజయోగం ఏర్పడుతుంది. దీనివలన అద్భుతమైనటువంటి మేలు జరగబోతూ ఉంది. ఈ రాశి వారికి డబ్బు కూడా బాగా వస్తుంది. పెట్టుబడులు పెడతారు. కుటుంబ సభ్యులకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావు. కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం నెలకొంటుంది. వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. అధిక లాభాలను గడిస్తారు. వ్యాపార పురోభివృద్ధి ఉంటుంది. ప్రతి రంగంలోనూ రాసి రాణిస్తారు. ఐశ్వర్యము విపరీతంగా పెరగబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క కులదీప రాజయోగము విశేషమైనటువంటి ఫలితాలను సింహరాశి వారికి ఇవ్వబోతుంది. కొత్త సంవత్సరం కొత్తగా అడుగులు వేయబోతూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి ఈ యొక్క సంవత్సరము మీ జీవితంలో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఎంతో అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా సంవత్సరం పొడవునా కూడా వైవాహిక జీవితం బలపడుతుంది. జీవిత భాగస్వామితో ఎంతో ఆనందంగా గడుపుతారు. ముఖ్యంగా మీరు చేసే ప్రతి పనులను కూడా ముందడుగు వేస్తారు. వ్యాపారాల వెంచర్లలో కూడా స్థిరమైన వృద్ధికి స్పష్టమైన సూచనలు ఎన్నో ఉన్నాయి. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా ఇదే అవకాశము. సుదీర్ఘ ప్రయాణాలు కూడా ప్రారంభించడానికి అద్భుతంగా ఉంటుంది. అంతర్జాతీయ ప్రయాణానికి కూడా అవకాశం ఉంది. బృహస్పతి తొమ్మిది ఇంట్లో స్థానాన్ని తీసుకుంటాడు. మీ నిర్ణయాత్మక ప్రక్రియలో విలువైన సహాయాన్ని అందుకుంటారు. మతపరమైన మరియు ఆధ్యాత్మిక సాధనల పట్ల మీ మొగ్గు పెరుగుతుంది. మరియు గృహ ఆధారిత కార్యక్రమాలకు సంబంధించి ఏర్పాట్లు కూడా ప్రారంభమవుతాయి. మీ తండ్రితో మీ సంబంధాల మెరుగుదల కూడా ఉంటుంది. మే ఒకటి నాటికి బృహస్పతి పదవి ఇంటికి పరివర్తన చెందుతుంది. మీ కుటుంబ జీవితం మరియు వృత్తిపరమైన ప్రయత్నాల మధ్య పరస్పర చర్యలు మరు మెరుగవుతాయి. సంవత్సరం పొడవునా కూడా మీకు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఎనిమిదింట్లో రాహు ఉండటం వల్ల మీ ఆరోగ్యంపై కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి సూర్యుడు మరియు కుజుడు ఉండటంతో మీ ప్రేమ జీవితంలో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఏదేమైనా సరే తొమ్మిది ఇంట్లో బృహస్పతి యొక్క ప్రభావము క్రమంగా సామర్థ్యాన్ని పునరుద్ధరిస్తుంది. ఇవి మీ సంబంధాలను కూడా బలోపేతం చేస్తుంది. కెరీర్లో కెరీర్ మీ ముందు విజయాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపార విస్తరణలో కూడా ఎన్నో అద్భుతంగా ఉండబోతూ ఉంది. సంవత్సరం ప్రారంభ దశలోనే మీకు ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా స్వభావరీత్యా తీవ్రమైన గ్రహాల ప్రభావము మీ శ్రేయస్సుపై ప్రభావం చూపుతుంది. ఎన్నో మార్పుల తర్వాత మీకు అద్భుతమైనటువంటి కాలంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ జీవితానికి సాఫల్యత దక్కబోతూ ఉంది. మీ కుటుంబ జీవితం కూడా ముందడుగు వేస్తారు. అంకిత భావంతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఐదు వందల ఏళ్ల తర్వాత వచ్చినటువంటి బృహస్పతి సంచార స్థితిగతులు నూతన సంవత్సరం నూతన అవకాశాలను ఇవ్వబోతూ ఉంది. మిథున రాశి వారు ఈ మిథున రాశి జాతకులకు ఈ యొక్క రాజయోగము నిర్మాణము శుభకరంగా ఉంటుంది. అనేక కారణాల వలన ఆగిపోయినటువంటి ప్రతి పనిని కూడా పూర్తి చేసిస్తారు. ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో పెట్టుబడులు పెడితే రెట్టింపు లాభాలను చూస్తారు. ఉద్యోగస్తులకు కూడా సమయం ఎంత అద్భుతంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో ఉన్నతాధికారుల నుంచి సహాయ సహకారాలు అందుకుంటారు. మానసిక ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాలి. ప్రయాణాలు కూడా చేస్తారు. మిథున రాశి వారికి కొత్త సంవత్సరంలో ఎన్నో మార్పులను మీరు చూడబోతూ ఉన్నారు. అనుకూలమైనటువంటి యోగాలే కనిపిస్తూ ఉన్నాయి. పదకొండు ఇంట్లో బృహస్పతి అనేక విజయాలను ఇస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. ప్రేమ విషయంలో కూడా ఆప్యాయతతో కూడిన ప్రయత్నాలు కొనసాగుతాయి. వైవాహిక బంధాల సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ యొక్క అదృష్టం ఆకాశాన్ని అందుకుపోతూ ఉంది. పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేసిస్తారు. స్థిరమైన విజయాలను మీరు చూడబోతూ ఉన్నారు. పదవ మరియు నాలుగో గృహంలో రాహు మరియు కేతువు యొక్క భౌతిక మార్పు కుటుంబ జీవితంలో కూడా ఆటంకాలు తొలగిపోతాయి. అద్భుతంగా మీ యొక్క జీవితం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వ్యాపార కార్యక్రమాల్లో ఒడిదుడుకులు అన్ని తొలగిపోతాయి. ఆరవింట్లో బుధుడు మరియు శుక్రుడు ప్రభావంతో కూడా ఖర్చులు వేగవంతం చేస్తుంది. మీ పురోగతి ఆరోగ్యానికి కూడా ప్రభావాన్ని మీకు కలిగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఐదు ఇంటివే బృహస్పతి మీకు మీ జీవితాన్ని ఒక అద్భుతంగా ఉండబోతుంది. ఎన్నో విజయాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగ బదిలీలు ఆమోద్యంగా ఉంటాయి. వృత్తిపరమైన డొమైన్లో విషయాల్లో కూడా మీరు ఎన్నో అవకాశాలు మీరు పొందబోతూ ఉన్నారు. విద్యా కార్యక్రమాల్లో ప్రభావితం చేస్తుంది. బృహస్పతి యొక్క సంచార స్థితిగతులు మీకు ఇంతటి అదృష్టానికి కారణం కాబోతూ ఉంది. సంవత్సరం పొడవునా కూడా కొత్త సంవత్సరం మీకు గురుగ్రహ యొక్క సంచారం మీకున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా తీర్చబోతూ ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చిపోతూ ఉంది. కడుపులో అసౌకర్యం, ఛాతీ ఇన్ఫెక్షన్ వంటి సమస్యల నుంచి రక్షణ చాలా అవసరము. హెచ్చు తగ్గుల నుంచి బయటపడతారు. మీకు మీ ఇంట్లో ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడబోతూ ఉన్నారు. ఐదు వందల ఏళ్ల తర్వాత జరిగిన ఈ యొక్క అద్భుత గ్రహస్థితి కొత్త సంవత్సరం కొత్త సవాళ్ళతో మీ ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. కుంభరాశి వారు బృహస్పతి ప్రత్యేక కదలికల వలన కుంభరాశి వారికి అదృష్టమని చెప్పాలి. ఉద్యోగస్తులు శుభవార్తలు వింటారు. పదోన్నతులు పొందుతారు. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయము. ఉన్నత చదువు కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న విద్యార్థుల యొక్క కల నెరవేరుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. వైవాహిక జీవితంలో మధురమైన క్షణాలను కూడా అనుభవిస్తారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు అనుకూలమైన సమయము. కుటుంబంలో కూడా సంతోషం అనేది వెల్లివిరుస్తూ ఉంటుంది. సంతోషంతో ముందుకు అడుగులు వేయబోతూ ఉన్నారు. ప్రతి క్షణం కూడా మీదే కాబోతూ ఉంది.
ముఖ్యంగా దీర్ఘకాలంగా ఉన్నటువంటి పనులన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో వివిధ అంశాల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. అంకిత భావం మరియు శ్రద్ధతో విధులను పరిష్కరిస్తారు. మీ వృత్తిపరమైన రంగంలో మీ స్థానాన్ని పటిష్టం చేయటం మరియు మీ తోటి వారి కంటే మిమ్మల్ని కూడా ఉంచడం ద్వారా మీ జీవితంలో క్రమశిక్షణ పెరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి బృహస్పతి యొక్క సంచార స్థితిగతులు వైవాహిక జీవితానికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మెరుగైనటువంటి అదృష్టంతో వ్యాపార కార్యక్రమంలో వృద్ధి మరియు అనుకూలమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. మే ఒకటి తర్వాత బృహస్పతి మీ నాలుగింటికి వెళ్తున్నప్పుడు మీ సామరస్య కుటుంబ బంధాలు ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల విజయాలకు దారితీస్తుంది. విద్యార్థులు కూడా మొదట్లో ఏకాగ్రత ఇబ్బందులు ఎదుర్కొంటారు, కానీ సంవత్సరం మధ్యలో పరీక్షల్లో ఎన్నో విజయాలు సాధిస్తారు. ఆర్థికంగా హెచ్చుతగ్గులన్నీ తొలగిపోతాయి. వివేకవంతమైన వ్యయ నిర్వహణ సూచించింది. కుటుంబ జీవితం ఎంతో అనుకూలంగా ఉంటుంది. వైవాహిక సంబంధాలన్నీ కూడా బలపడతాయి. ఆరోగ్య విషయంలో దృక్పథం ఆశాజనకంగా ఉంటుంది. అయినప్పటికీ మీ శ్రేయస్సును హాని కలిగించే కార్యక్రమాలు నివారించడానికి సిఫారసు చేయండి. ముఖ్యంగా ఈ యొక్క రాశి మూడు రాశుల వారికి ఐదు వందల ఏళ్ల తర్వాత ఏర్పడిన అద్భుత గ్రహస్థితి కొత్త సంవత్సరం కొత్త అడుగుల వైపు అడుగులు వేయబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.